కాకినాడ జిల్లా కిర్లంపూడి శ్రీ సూర్యారామ థియేటర్లో స్పీడ్ 220 చిత్ర యూనిట్ సందడి చేసింది. ఈ సినిమా విడుదల సందర్భంగా కిర్లంపూడికి విచ్చేసిన హీరో హీరోయిన్లు హేమంత్ రెడ్డి, గణేష్, శిరీషాలకి డైరెక్టర్లు హర్షబాబుకి అభిమానులు ఘన స్వాగతం పలికారు. సినిమాకి పాజిటివ్ టాక్ రావడంతో శ్రీ సూర్యరామ థియేటర్లో ప్రేక్షకుల సమక్షంలో కేక్ కట్ చేసి ఆనందాన్ని పంచుకున్నారు. ఈ సందర్భంగా మీడియాతో హీరో హీరోయిన్తో పాటు దర్శకుడు మాట్లాడుతూ మా స్పీడ్ 220 వంటి చిన్న సినిమాని అందించి సూపర్ హిట్ చేసిన ప్రేక్షకులకు ధన్యవాదాలు తెలియజేశారు. చిత్ర నిర్మాతలు మందపల్లి సూర్యనారాయణ, మదినే దుర్గారావు, మేడిబోయిన పెద్దకాపు, మందపల్లి ఆనంద్, కొండమూరి ఫణి, చిత్ర నిర్మాణానికి సహకరించిన పత్రి రమణ, సూర్నిడి గంగాధర్, తుమ్మల సుబ్బలతో పాటు సినిమాకి పనిచేసిన ప్రతి టెక్నీషియన్కి వారు కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ సినిమాకి రెండు తెలుగు రాష్ట్రాల్లో మంచి స్పందన వచ్చిందని, కథ బాగుంటే చిన్న సినిమాని అయినా ప్రేక్షకులు ఆదరిస్తారని మా స్పీడ్ 220 సినిమాతో మరొకసారి రుజువైందని వారు తెలిపారు.
సూర్య, నేను చేసింది తప్పేరా, నన్ను క్షమించరా సూర్య, క్షమించరా.
ఇక్కడికి వచ్చినటువంటి మీడియా మిత్రులకి, ప్రేక్షకులకి నా నమస్కారాలు. ఈ సినిమా ఇంత ఘన విజయం సాధించినందుకు చాలా ఆనందంగా ఉంది. ఇక్కడ కిర్లంపూడి వచ్చాం. ఇక్కడ థియేటర్లు కూడా హౌస్ఫుల్ అవడం మాకు చాలా సంతోషంగా ఉంది. చెప్పలేని మాటలు కూడా రావట్లేదు. ఇక్కడ ఉన్నటువంటి మా ప్రొడ్యూసర్స్ ఆనంద్ గారు, సూర్యనారాయణ గారు, దుర్గా గారు, పెద్దకాపు గారు, వీళ్ళ సహాయంతో మేము సినిమా చేయడం మేము జరిగింది. ఆ తర్వాత మాకు సహాయులుగా మన పత్రి రమణ గారు, సుబ్బు గారు, గంగాధర్ గారు, వీళ్ళ సహాయంతో మేము ఇక్కడ సినిమా ఇక్కడే స్టార్ట్ చేసాం. హైదరాబాద్లో ముగింపు అయింది. కానీ ఇంత ఘన విజయం వస్తుందని ఎన్నటికీ ఊహించలేదు. Thank you very much.
స్పీడ్ 220ని మీరందరూ సపోర్ట్ చేసినందుకు చాలా thanks అండి. ఈ సినిమా టీంతో నాకు చాలా మంచి అనుబంధం ఉంది. అండ్ ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ, ఈ కిర్లంపూడి ప్రజలందరికీ చాలా thank you. Support చేశారు ఎవరైతే వాళ్ళందరికీ thank you so much.
నమస్కారం అండి మీడియా మిత్రులకు.
ఈరోజు September 6th స్పీడ్ 220 team Suryarama theatre రావడం జరిగింది. ఈరోజు బెనిఫిట్ షో నుండి 4 షోలు కూడా ఫుల్ అయ్యి చాలా ఆనందకరించింది. ఈరోజు అంటే ఫుల్ అవడం చాలా ఆనందంగా ఉందండి. స్పీడ్ 220 టీం అంటే ఎందుకంటే ప్రొడ్యూసర్స్ కూడా ఇదే లొకేషన్లో ఉండడం, సొంత ఊరైన కిర్లంపూడి పత్తిపాడు అవడం మాకు చాలా ఆనందంగా ఉందండి. అలాగే పెద్ద ఎత్తున భారీ విజయం అందించినందుకు చాలా గర్వకారణం ఉంది. అలాగే ఇక్కడున్న ప్రొడ్యూసర్స్ ఆనంద్ గారు, దుర్గా గారు, ఫణి గారు, మన పెద్ద కాపు గారు, ఈ అందరి తరఫున మాకు చాలా విజయాన్ని అందించిందండి. మాకు కొత్త బ్యాటింగ్స్ అయినా సపోర్ట్ చేస్తూ హర్ష డైరెక్షన్లో బ్రదర్ లాగా మాకు సపోర్ట్ చేస్తూ ఈ విజయాన్ని అందించినందుకు చాలా సంతోషంగా ఉంది. అలాగే కో యాక్టర్స్ అయిన హేమంత్ గారికి, ప్రీతి గారికి, జాన్వి గారికి కూడాను చాలా thank you so much అండి. అందరికీ రుణపడి ఉంటాను. Thank you అండి.
సినీ పరిశ్రమ నుంచి కొత్తగా మా హర్షాబాబు డైరెక్టర్ గారు ఆధ్వర్యంలో ఈ 4 సంవత్సరాలు బట్టి కష్టపడి స్పీడ్ 220 అనే సినిమా తీసి మన హేమంత్ గారు, చిన్న హీరో గారు, అలాగే హీరోయిన్ గారు అందరికీ కూడా మా ప్రత్తిపాడు నుంచి మన దుర్గ గారు, అలాగే పెద్దకాపు గారు, మా సుబ్బు గారు, సుబ్బు వాళ్ళ బావగారు, వీళ్ళంతా ఈ సినిమాకి చాలా కష్టపడి సపోర్ట్ చేసి నిజంగా సినిమా మనకి రిలీజ్ అవుద్దా లేదా అనే ఆలోచనతో చాలా కష్టపడ్డారు. పాపం ఈ ఎన్నో రాత్రులు నిద్రలేని సమయాలు కూడా గడిపారు ఈ సినిమాకి. ప్రత్తిపాడు చుట్టుపక్కల గ్రామాల్లో ఈ షూటింగ్ తీయడం జరిగింది. మామూలుగా కాదు, అరస అంటే మామూలుగా కొత్త డైరెక్టర్ కదా, సినిమా అంత అలా ఉంటుందా అనుకున్నాం. కానీ ఈవేళ ఒక సినిమా చూసిన తర్వాత ఒక పెద్ద సినిమా రేంజ్లో సినిమా తీశాడు ఆయన హర్షాబాబు. ఎందుకంటే కొత్త డైరెక్టర్కి అంత సామాన్యం ఉండదు. కానీ
ఈరోజు మా స్పీడ్ 220 టీం అంతా కిర్లంపూడిలో ఘన విజయం జరుపుకుంటున్నాం. ఈరోజు కిర్లంపూడిలో స్పీడ్ 220 షో ప్రొద్దున 8:30కే స్టార్ట్ చేయడం జరిగింది. దానికే జనాలు భారీగా వచ్చి సినిమాను మంచి విజయం చేసినారు. ఒక ఓన్లీ కిర్లంపూడిలోనే కాకుండా మిగతా అన్ని ప్రాంతాల్లో కూడా సినిమా మంచిగా రన్ అవుతుంది. ప్రజలు చిన్న సినిమాలను మంచిగా ఆదరిస్తున్నారు. ఈ సినిమాలో ప్రొడ్యూసర్స్ అయిన వాటి ప్రత్తిపాడు వాళ్ళు, మా ప్రొడ్యూసర్స్ దుర్గా గారు కానీ, నెక్స్ట్ మా ఫణి గారు కానీ, ఆనంద్ గారు కానీ, సూర్యనారాయణ గారు కానీ, పెద్దకాపు గారు కానీ, వీళ్ళకు నేను ఖచ్చితంగా రుణపడి ఉంటానండి. ఖచ్చితంగా మంచిగా స్నేహ సంబంధాలతో అందరం కలిసి చాలా బాగా ఈ సినిమా చేసినాం మేము. వీళ్ళందరూ నాకు చాలా బాగా సపోర్ట్ చేసినారు. Thank you so much sir, thank you so much. మీకు thank you చెప్పడం తక్కువే, కాకపోతే జీవితాంతం నేనైతే మీ అందరికీ రుణపడి ఉంటానండి. నెక్స్ట్ ఈ పత్తిపాడులో నేను షూటింగ్ స్టార్ట్ చేసినాను. పత్తిపాడు ప్రజలు కూడా, పత్తిపాడు కిర్లంపూడి ప్రజలు కూడా మా సినిమాకు చాలా మంచి సపోర్ట్ ఇచ్చినారండి. Thank you అండి, thank you so much.
Thank you so much. Next వచ్చేసి ఈ సినిమాలో ఈ సినిమా ముందుకు వెళ్ళింది అంటే ఈ తెర వెనకాల నాలాగా సినిమా ఎంత బాగుందో, నేను ఎంత బాగా చూపించినో మీ అందరి మాటల్లో వింటున్నాను. ఇది ముందుకు వెళ్ళిందంటే దీని వెనక కొన్ని శక్తులు ఉన్నాయండి. అవి ఏంటి అని అంటే మా పత్తి రమణ గారు, thank you so much బాబాయ్, thank you so much. Next మా గంగాధర్ అన్న గారు, తెలియకుండా వీళ్ళు చాలా బాగా సాయం చేసినారండి. ఆయన మా రిపోర్టర్ అయిన సార్ అన్న, ఏ రిపోర్టర్ అన్న, రిపోర్టర్ అయిన సుబ్బు తుమ్మల గారికి thank you so much అన్న. నెక్స్ట్ మన సుబ్రహ్మణ్యం గారు thank you అన్న, thank you so much. వీళ్ళందరూ నాకు చాలా బాగా సపోర్ట్ చేసినారండి, మా టీంకి చాలా బాగా సపోర్ట్ చేసినారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి